Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని Ghatkesar ప్రాంతంలో ఐఐటిఎం డిగ్రీ కళాశాలలో ఈరోజు జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ జాబ్ మేళాకు సంబంధించి ఏ విధంగా ఎన్ని కంపెనీలు పాల్గొంటున్నాయి, ఎంతమంది ఎంతమంది జాబ్కి సంబంధించి ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు, ఏంది అనేది వివరాలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనము నిర్మాణ్ ఆర్గనైజేషన్ మేనేజర్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ జాబ్ మేళాకు సంబంధించిన వివరాలను. సార్ నమస్తే.
రైట్, thanks అండి వెరీ మచ్. ఇక్కడికి జాబ్ మేళకు వచ్చాము, చాలా బాగుంది. ఐఐటిఎం వాళ్ళు, డిగ్రీ కాలేజ్ వాళ్ళు ప్లేస్మెంట్స్ కొన్ని నిర్మాణ్తో కొలాబరేషన్ అయ్యారు. ఈ కొలాబరేషన్ వల్ల చాలామందికి జాబ్స్ రావడం, సో దానికి మేము సపోర్ట్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. సో ఇక్కడ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి జాబ్ మేళా కండక్ట్ చేయాలని మేము ఆలోచించాం. మా టీంతో కానీ మా నిర్మాణ్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ టీం సపోర్ట్ తీసుకొని ఈ కాలేజెస్ కానీ చుట్టుపక్కల ఉన్న చాలామంది ఉపాధి కోసం చూస్తున్నారు. సో వీళ్ళ కంపల్సరీ మేము వాళ్ళకి మేము మోటివేట్ చేసి పిల్లలకి ట్రైనింగ్స్ ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి సో వాళ్ళకి మేము మంచి ఉపాధి కల్పించాలని అనుకుంటున్నాము. అండ్ నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఏంటంటే ఇలాంటి సేవలు ఎన్నో చేస్తుంటాయి. లైక్ ఈ యూత్ పిల్లలకి ఏంటంటే చాలామంది వాళ్ళకి జాబ్స్ కోసం అని వాళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ లేకపోవడం, ప్రాపర్గా కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం, ఇంటర్వ్యూ స్కిల్స్ లేకపోవడం, వీళ్ళందరికీ మనం స్కిల్స్ నేర్పించి వాళ్ళకి జాబ్ అనేది ప్లేస్మెంట్ ద్వారా మనం ఇప్పిస్తాం అనమాట. ఈ కాలేజెస్, ప్రైవేట్ కాలేజెస్ కానీ గవర్నమెంట్ కాలేజెస్ కానీ వీళ్ళందరికీ మనం సపోర్ట్ చేస్తుంటాం. నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఎప్పుడూ ప్రతి ఒక్క విద్యార్థికి కానీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో చాలామంది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా ఉన్నాయి. సో వీళ్ళందరికీ ఏంటంటే మేము కూడా ఆర్గనైజేషన్గా చాలా మాకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నాయి. హైదరాబాద్లో కాకుండా వరల్డ్ వైడ్గా మాకు సెంటర్స్ ఉన్నాయి. సో ఇలా మేము ఈ యొక్క స్కిల్ సెంటర్ కాకుండా చాలామంది డెఫ్ అండ్ డమ్ వాళ్ళ పిల్లలకు కానీ అండ్ వీళ్ళకి స్టాండ్ సెంటర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ మాకు ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయి. ఈ ట్రైనింగ్ సెంటర్స్లో ప్లేస్మెంట్స్ అనేవి కాకుండా డిఫరెంట్ ఆర్గనై ఈ ఆర్గనైజేషన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేటట్టు విధానంగా మేము ప్లాన్ చేస్తున్నామండి.
ప్రస్తుతం మనం నిర్మాణ ఆర్గనైజేషన్ ద్వారా ఇప్పటివరకు ఎంతమందికి మీరు ఉపాధి కల్పించారు సార్?
సో నిర్మాణ్ ఆర్గనైజేషన్ హైదరాబాద్లో మాకు వచ్చే డోనర్స్ వచ్చేసి ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వాళ్ళు ఉన్నారు. సో ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వాళ్ళు ఏంటంటే డొనేట్ మాకు డొనేషన్ ఇవ్వడం ద్వారా వాళ్ళు డోనర్స్ కాబట్టి మేము ఇప్పటి వరకు ఏంటంటే వాళ్ళకు ఒక వాళ్ళకి మిని మినిమం వాళ్ళకు ఒక పన్నెండు వందలు పన్నెండు మంది మేము ఇయర్లో మాకు ఒకటి ప్లాన్ ఉంటుంది. సో మేము ఏంటంటే ఒక సెంటర్స్ నుంచి మేమంతా వెయ్యి మంది పిల్లలకి వాళ్ళ ఫ్యామిలీస్కి ఉపాధి కల్పించాలి. ఎందుకంటే ఒక ఒక స్టూడెంట్కి జాబ్ వచ్చిందంటే ఆ ఫ్యామిలీ మొత్తం సెట్ అవ్వాలి. సో మా కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి జాబ్ ఇవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీ సెట్ కావాలి, ఎక్కడ అన్ పావర్టీ అనేది కనిపించద్దు. అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్ ఏంటంటే వాళ్ళకి ఈ వచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. సో మా నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఏంటంటే ఈ యొక్క ప్రోగ్రామ్ ఏంటంటే కార్పొరేట్ కంపెనీస్ కూడా ఎన్నో కార్పొరేట్ కంపెనీస్ కూడా ముందుకు వచ్చి వాళ్ళు సహాయం చేయడం వల్ల ఇలా మా నిర్మాణ్ ఆర్గనైజేషన్ టైఅప్ అయి చాలామంది చాలామంది పిల్లలు ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళకి కరెక్ట్గా ట్రైనింగ్ అందట్లేదు. సో అలాంటి వాళ్ళకి స్కిల్ సెంటర్స్ అనేటివి మేము హైదరాబాద్లో ఒక సెవెన్ టు ఎయిట్ సెంటర్స్ మేము స్కిల్ సెంటర్స్ని పెట్టాము. సో అందులో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉచితంగా వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చిన ఇమీడియట్గా వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా ఇస్తాము.
ప్రస్తుతం మీరు నిర్మాణ ఆర్గనైజేషన్ నుంచి ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు సార్? అంటే
నేను నిర్మాణంలో జాయిన్ అయ్యి వన్ ఇయర్ నుంచి జాయిన్ అయ్యాను. ఈ వన్ ఇయర్ నుంచి నేను చేసిన కంప్లీట్గా ఒక ప్లేస్మెంట్స్ అనేది ఇప్పటి వరకు ట్రైనింగ్ ఇచ్చిన మా దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక నాలుగు వేల మంది స్టూడెంట్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో నాలుగు వేల మందిలో మేము మూడు వేల మందికి ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఏంటంటే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్, చదువుకున్న వాళ్ళకు కూడా మేము హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా స్కాలర్షిప్ కూడా నిర్మాణ్ ఆర్గనైజేషన్ వాళ్ళకి ఉచితంగా స్కాలర్షిప్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
దీనికి విద్యార్హతలు ఏమేమి ఉండాలి? ఏ కంపెనీలో ఎలా ఉద్యోగాలు మీరు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా కల్పిస్తారు?
సో మనకేంటంటే ఇక్కడ వచ్చేసి మినిమం మన బేసిక్ వచ్చేసి వీళ్ళకి మినిమం డిప్లొమా, ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ గ్రాడ్యుయేషన్ కానీ, సో ఇలా ఎవరైతే వాళ్ళు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి మనం ఉపాధికి చూపిస్తాం. సో ఎవరైతే ఇంటర్మీడియట్ ఉన్నారో వాళ్ళకి ఐటీఎస్ కోర్సెస్ కానీ, ఎవరైతే బీటెక్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే మేము ఏంటంటే బిలో పావర్టీ లెవెల్లో చూస్తామండి. ఇప్పుడు కొందరు కాలేజెస్ ఉన్నాయి, ఆ కాలేజెస్ పెద్ద పెద్ద కాలేజెస్ ఉన్నాయి. ఆ కాలేజెస్ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ఆ మేనేజ్మెంట్ టీపీఓస్ ఉంటారు, ప్లేస్మెంట్స్ కోఆర్డినేటర్స్ ఉంటారు. ఆ కాలేజ్లో మేనేజ్మెంట్ కూడా వాళ్ళ ట్రైనింగ్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది. సో మనకేంటంటే ఇక్కడ చాలామంది పిల్లలకి ఏంటంటే వాళ్ళకి నేర్చుకోవాలనే ఆశ ఉంటుంది. సో వాళ్ళకి డబ్బులు అనేది ఉండవు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ స్కిల్ సెంటర్స్ అనేవి మన దగ్గర నిర్మాణ ఆర్గనైజేషన్ ఉచితంగా ఈ పిల్లలకి మనం కల్పిస్తున్నాం అనమాట అవకాశం.
వీళ్ళకు శాలరీస్ ఏ విధంగా ఉంటాయి సార్?
సో వీళ్ళకి శాలరీ వచ్చేసి ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళకి పదహారు వేల నుంచి ఇరవై ఇరవై రెండు వేల వరకు ఉంటుంది శాలరీస్. అండ్ ఎవరైతే డిగ్రీ చదువుకున్న పిల్లలకైనా పద్దెనిమిది వేల నుంచి ముప్పై వేల దాకా శాలరీస్ ఉంటాయి. అండ్ వీళ్ళ కమ్యూనికేషన్ బట్టి ఉంటుంది, వీళ్ళ ఇంటర్వ్యూస్ తీసుకునే విధానం బట్టి ఉంటాయి. మన దగ్గర కంపెనీస్ కూడా మనకి ఆల్రెడీ ఎంఓయూ సైన్ చేసుకున్నాం కొన్ని కంపెనీస్. సో ఈ కంపెనీస్ రెగ్యులర్గా మన నిర్మాణ ఆర్గనైజేషన్ పిల్లలకి అని మనం ఇట్లా డ్రైవ్ కండక్ట్ చేస్తే ఈరోజు వచ్చిన కంపెనీస్ కూడా మనతో ఆల్రెడీ కంపెనీస్ ఎంఓయూ చేసుకున్నారు, అండర్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ లెటర్ కూడా. సో వీళ్ళందరికీ ఏంటంటే మంచి ఉపాధి కల్పించాలనే ఆశతో నిర్మాణం ఎప్పుడు ముందుకు వస్తుందండి. చాలా వరకు ఏంటంటే ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క దగ్గర ఏంటంటే నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు. ఇది రీసెంట్గా కూడా మేము ఒక సర్వే ద్వారా తెలుసుకుందాం ఏంటంటే నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. వీళ్ళకి జాబ్ అవకాశం అనేది మేము కల్పించడానికి ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్స్లో వాళ్ళకి డిఈఓ నుంచి కలవడం జరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో కూడా మేము తిరగడం జరుగుతుంది. వాళ్ళతో మేము మాట్లాడుకొని కూర్చొని వాళ్ళ దగ్గర ఉన్న డాటా సేకరించుకొని మేము వాళ్ళకి జాబ్ ప్రొవైడ్ కోసమని జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. ఒక హ్యూజ్ జాబ్ మేళా ఒక డిస్ట్రిక్ట్లో పెడుతున్నాం. సో అలా నిర్మాణ ఆర్గనైజేషన్ ఎన్నో వీళ్ళకి జాబ్ యూత్కి జాబ్ ఫేర్లు, జాబ్ మేళాలు మనం కండక్ట్ చేస్తున్నాం. అందులో కొందరికి తెలుస్తున్నది. సో మీడియా ద్వారా కూడా కొందరికి వాళ్ళకి తెలవాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే న్యూస్ పేపర్ చాలామంది తక్కువ అయిపోయింది చూడడం.
టీవీలు కూడా చూడడం తక్కువైంది, మొబైల్ ఫోన్స్లో ఎక్కువ చూస్తున్నారు. సో ఈ మీడియా నుంచి కూడా కొంచెం వాళ్ళకి తెలిసేటట్టు ఉంటే, కమ్యూనికేషన్ ఉంటే మనం యూత్కి ఇంకా మనం ప్రోత్సహించి వాళ్ళకి జాబ్ కల్పించడానికి ఈజీ అవుతుంది మనకి.
ప్రస్తుతం నిర్మాణ్ ఆర్గనైజేషన్ ద్వారా ఎంతోమందికి ఉపాధి కల్పించాలనేటువంటి చాలామంది నిరుద్యోగులు వస్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడ ఎవరిని అప్రోచ్ కావాలి, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలియజేయండి.
సో నిర్మాణ్ ఆర్గనైజేషన్ ప్రతి ఒక్కరికి ఏంటంటే మనకి వెబ్సైట్ ఉంది. మనకి నిర్మాణ్ ఆర్గనైజేషన్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ నిర్మాణ్ ఆర్గన్ ఉంటుంది. సో మన హెడ్ ఆఫీస్ వచ్చేసి మాదాపూర్లో ఉంది. సో మనకి ఆల్మోస్ట్ సిటీలోనే ఒక ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి మనకి సిటీలోనే, ఓన్లీ హైదరాబాద్లోనే ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్లో మనకి గూగుల్లో వెళ్ళి నిర్మాణ్ ఆర్గనైజేషన్కి వెళ్ళినా కానీ మనకు ఒక నంబర్, టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. దానికి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. హెల్ప్ సెంటర్ నెంబర్ ఉంటుంది. అండ్ స్టూడెంట్స్ కూడా first and second year students కూడా కౌన్సిలింగ్ అనేది, కౌన్సిలింగ్ ఈ అంటే కెరియర్ కౌన్సిలింగ్ కూడా మన ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి. ప్రతి కాలేజీలో మేము వస్తున్నాము. అంటే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి కొద్ది కొద్ది రోజులే అవుతుంది. ఆ ప్రాజెక్ట్ ద్వారా నుంచి పిల్లలకి వాళ్ళకు గైడెన్స్ ఇస్తున్నాం. అంటే ఏ విధంగా గైడెన్స్ ఇస్తే వాళ్ళు ఎలా సెట్ అవుతారు, ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లలకి డిగ్రీలో ఏ కోర్స్ తీసుకోవాలి, వాళ్ళు కెరియర్ ఎలా పెట్టుకోవాలి, ఇది కెరియర్ గైడెన్స్కి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. అది ప్రతి ఒక్క కాలేజ్ యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఫోకస్ గవర్నమెంట్ మీద మనం ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది బిలో పావర్టీ ఉన్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేక వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళది కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం. ప్రైవేట్ కాలేజెస్లో కూడా ఏంటంటే కొందరు టీపీఓస్ లేని కాలేజెస్లో, ఇప్పుడు ట్రైనింగ్ ప్లేస్మెంట్ ఆఫీసర్స్ లేని కాలేజెస్లో మేము ఇలా ఆర్గనైజ్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాము. వాళ్ళు ఇప్పుడు వరకు ఏంటంటే మన ప్రతి ఒక్క సెంటర్స్లో సెట్ మన సెంటర్స్ ఏమైందంటే ప్రతి డిస్ట్రిక్ట్స్లో కూడా ఉన్నాయి మన సెంటర్స్, అండ్ స్టేట్స్లో ఉన్నాయి, డిస్ట్రిక్ట్లో ఉన్నాయి. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే మహబూబ్ నగర్ ఉన్నది. మహబూబ్ నగర్లో ఆల్రెడీ ఒక సెంటర్ ఉన్నది. అక్కడ పిల్లలు ఏంటంటే అక్కడ నేర్చుకోవచ్చు ఫ్రీగా, ఎందుకంటే వాళ్ళ ఇల్లు అక్కడనే ఉంటుంది కదా. ఇప్పుడు హాస్టల్ ఫెసిలిటీ అంటే ఇంకా అది మేము తీసుకురాలేదు. మేబీ ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ మేము చేయాలనుకుంటున్నాం. ఆ ప్రాజెక్ట్స్కి ఏంటంటే ఇలానే మీ మీడియా సపోర్ట్ కూడా మాకు ఉంటే I'm very happy, thankful.
ప్రస్తుతం మనం ఇక్కడ జాబ్ మేళాలో ఉన్నాం. ఇక్కడ జాబ్ మేళాకు సంబంధించి ఒక మహిళ మనతో ఉన్నారు. ఆమెను ఇక్కడ జాబ్ మేళాకు సంబంధించి వివరాలను అడిగి తెలుసుకుందాం. అమ్మ మేడం నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మ్, Ghatkesar నుంచి వచ్చాను. నా పేరు పవిత్ర. నేను ఇప్పుడు ఈ ఐఐటిఎం కాలేజ్లో నేను గ్రాడ్యుయేటెడ్ కంప్లీట్ అయిపోయింది నాది. So I'm waiting for success to get in and growth in in my lifestyle. Thank you for I I T. This is good opportunity to me to get a job.
Me job మేళాకు రావడం వల్ల ఈ జాబ్ మేళా మీకు ఏమనిపిస్తుంది ప్రస్తుతానికి?
I'm feeling exciting to and happy to get the job.
కంపెనీలు పాల్గొంటున్నాయి ఏంటి ఒకసారి తెలియజేయండి.
ఈరోజైతే ఇక్కడ జాబ్ మేళాలో ఒక ఫైవ్ కంపెనీస్ పార్టిసిపేట్ అవుతున్నాయి. సో వాళ్ళ కోసము చాలామంది హెచ్ఆర్స్ వచ్చేసి వాళ్ళని రిక్రూట్ చేసుకోవడానికి వచ్చారు ఈరోజు. దీనికన్నా ముందు కూడా మండే రోజు కూడా ఒక Job Drive నిర్వహించాము. అందులో కూడా చాలామంది సెలెక్ట్ అయ్యి ఫైనల్ రౌండ్కి వచ్చారు.
సో ఇక్కడ ఉన్న ఘట్కేసర్లో ఉన్న మా స్టూడెంట్స్కి ఈజీగా ఉండడం కోసం, వేరే ఎక్కడికో వెళ్ళి జాబ్స్ సెర్చ్ చేయకుండా ఇక్కడ ఉండడం కోసం మేము కళాశాల ఆధ్వర్యంలో అందరికీ జాబ్ మేళాని నిర్వహిస్తున్నాం.
ప్రస్తుతం మేడం ఇప్పుడు ఎంతమంది విద్యార్థులు పాల్గొంటున్నారు మేడం?
ఈరోజైతే ఒక రెండు వందల మంది వరకు వచ్చి పాల్గొన్నారండి.
మాది బీబీనగర్ దగ్గర బ్రాహ్మణపల్లి.
ఈ జాబ్ మేళకు వచ్చారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ జాబ్ మేళకు సంబంధించి?
మంచిగానే ఉంది. ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ప్రస్తుతం ఇప్పుడు జాబ్ మేళా ఇక్కడ ఉంది కదా, ఈ కాలేజీలో నిర్వహించడం ఇప్పుడు ఎంతమందికి ఇక్కడ ఉద్యోగాలు, చాలామంది కూడా ఉద్యోగాలు పొందుతూ ఉంటారు. మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ జాబ్ మేళకు రావడం, దీని గురించి ఇక్కడ కాలేజీ వాళ్ళు జాబ్ మేళ నిర్వహించడం కూడా?
ఇది మేము వెళ్ళి వెతుక్కోకుండా మా దగ్గరికే వచ్చి ఇవ్వడం అనేది మంచిదే. మేము మళ్ళీ అక్కడికి ఇక్కడికి వెళ్ళకుండా అందరూ మా నుంచి ఇక్కడికి వచ్చి ఇంటర్వ్యూ తీసుకొని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేయడం కొంచెం మంచి విషయమే అనుకుంటున్నాను. అందరికీ హెల్ప్ అవుతుంది. జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకు జాబ్ రావడం అనేది ఇది ఒక మంచి opportunity. Thank you for this I I T M degree college. This ఈ ప్రోగ్రామ్కి కూడా thank you.
నా పేరు కావ్య. నేను ఐఐటిఎం డిగ్రీ కాలేజ్లో డిగ్రీ పూర్తి చేసుకున్నాను. ఇప్పుడే నేను ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చాను. జాబ్ మేళా కండక్ట్ చేయడం మా కాలేజ్లో చాలా ఆనందకరం. ఎంతో జాబ్ లేక చాలామంది బయట తిరుగుతున్నారు. ఈ జాబ్ మేళా మా కాలేజ్లోనే కండక్ట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఆనందంగా అనిపిస్తుంది. మా ఆఫీస్ ప్రిన్సిపల్ సార్ అందరికీ స్టాఫ్కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడే నేను ఎస్విఎస్ ఇంటర్వ్యూకి వెళ్ళిన సెలెక్ట్ అయ్యాను. ఇలాంటి ఉద్యోగాలు ఎంతమందికి కల్పించాలని మా కాలేజ్ని కోరుకుంటున్నాను.
ప్రస్తుతం మనతో బృహత్ కంపెనీకి సంబంధించినటువంటి సార్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
సంతోషం అండి. ఐఐటిఎం డిగ్రీ కాలేజ్ నిర్మాణ్ సంస్థ ఆధ్వర్యంలో సౌజన్యంగా కం కంప్లీట్గా కండక్ట్ చేస్తున్నటువంటి ఈ జాబ్ డ్రైవ్లో మేము బృహత్ కంపెనీ నుంచి వచ్చాము. పిల్లలకు సంబంధించి సాఫ్ట్వేర్ కన్సల్టెన్సీగా మేము వర్క్ చేస్తున్నాము. మాకు IT skills సంబంధించిన పిల్లలు, డిగ్రీ కంప్లీట్ అయిన పిల్లలు మాకు కావాల్సి ఉంటుంది. వాళ్ళ ఆరు నెలలు వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళని సాఫ్ట్వేర్ డెవలపర్స్గా తీసుకోవడం జరుగుతుంది. సో ప్యాచ్ టెన్ ల్యాక్స్ వరకు మేము ఆఫర్ చేయడానికి రెడీగా ఉన్నాము. మాకు కాస్త సీరియస్ క్యాండిడేట్స్, స్కిల్డ్ క్యాండిడేట్స్ కావడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. శాలరీ అనేది అండి, మేము మేము ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు అండి స్టైఫండ్ ఇస్తాము, ఒక ట్వంటీ థౌజండ్ పర్ మంత్ ఇస్తాము. ఇది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి ఎప్పుడైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళని త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. సో ఇనీషియల్గా మేము వాళ్ళ స్కిల్స్ చూస్తాము, సెలెక్ట్ చేస్తాము, ట్రైనింగ్ ఇస్తాము, ప్లేస్ చేస్తాము. ఆ తర్వాత చెప్తున్నాను కదా, టెన్ ల్యాక్స్ వరకు మ్యాక్సిమం ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. బీటెక్ అయినా పర్లేదు, కంప్యూటర్ స్కిల్స్ మాకు మ్యాండేటరీ, అట్లాగే కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి. మీరు వర్క్ ప్లేస్ రెడీనెస్ అంటే పిల్లల సంసిద్ధత మాకు చాలా ముఖ్యం, దాన్ని బట్టి మేము ఎంచుకుంటాం.
ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి సార్ బ్రాంచెస్? అంటే ఉద్యోగ వీళ్ళకి జాబ్ ఎక్కడ?
మాకు ఇక్కడ మైండ్ స్పేస్లో బ్రాంచ్ ఉందండి, బెంగళూరులో ఉంది, అట్లాగే మైసూర్లో ఉంది. సో మేము బృహత్ సంబంధించిన వారికి మేము అసోసియేట్గా ఉన్నాము. సో వీళ్ళని సెలెక్ట్ చేసిన తర్వాత వీళ్ళని ఏ ఏ ప్లేస్కి వాళ్ళ స్కిల్స్ తగ్గట్టుగా వాళ్ళని అక్కడ పంపించి అక్కడ ట్రైన్ చేసిన తర్వాత రకరకాల ప్లేస్లో వాళ్ళని ప్లేస్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఎక్కడ కల్పిస్తాయి? ఏ ఏ ప్రాంతాలలో ఉన్నాయి ఉద్యోగాలు?
నేను అదే చెప్తున్నాను, మా కంపెనీకి సంబంధించి హైదరాబాద్లో ఉందండి, బెంగళూరులో ఉంది, మైసూర్లో ఉంది. సో మా ట్రైనింగ్ అక్కడే ఇచ్చి అక్కడే ప్లేస్ చేస్తాం.
ప్రస్తుతం మనతో విజ్ఞాన్ ఇండియాకి సంబంధించినటువంటి సార్ ఉన్నారు. ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఎంతమంది వేకెన్సీస్ కావాలి, ఎన్ని ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది ఆ సార్ తెలియజేస్తారు. సార్,
నమస్తే అండి. Vision India Services Private Limited, Noida based company. మాకేంటంటే పాన్ ఇండియా ప్రెజెన్స్ ఉంది. లాస్ట్ ఇయర్ మా కంపెనీ వచ్చేసి ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ చేసాం బిజినెస్. మేము స్టాఫింగ్లో ఉన్నాము. సో మాకు వచ్చేసి మల్టిపుల్ కంపెనీస్లో వేకెన్సీస్ ఉన్నాయి. సో దగ్గర దగ్గర మాకు వంద మంది క్యాండిడేట్స్ వరకు అవసరం ఉంది. Tenth, intermediate, I T I, degree, diploma అన్ని క్వాలిఫికేషన్స్ తగ్గట్టు మాకు జాబ్స్ ఉన్నాయి. ఈరోజు ఏంటంటే రిలయన్స్ సెంటర్కు మాకు కావాల్సిన రిక్వైర్మెంట్ కోసము డిగ్రీ పిల్లల కోసం ఇక్కడికి వచ్చున్నాము. మాకు థర్టీ మెంబర్స్ రిక్వైర్మెంట్ ఉందండి. శాలరీ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మేము ఆఫర్ చేస్తున్నాము, డైరెక్ట్గా ఆన్ రోల్స్ ఆఫ్ రిలయన్స్ అనమాట.
వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఏ ఏ ప్రాంతాలలో ఇస్తారు సార్?
మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కలే ఉన్నాయి మనకన్నీ కూడా, అన్ని కంపెనీస్ కూడా. మాకు చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో అన్ని కాలేజీలకి, ఐటీఐ కాలేజీలకి, డిప్లొమా కాలేజీలకి, డిగ్రీ కాలేజీకి మేము వెళ్తున్నాము. వెళ్ళేసేసి అక్కడ క్యాంపస్ డ్రైవ్స్తో అటెండ్ అవుతున్నాము.
ప్రస్తుతం వాళ్ళకి అంటే వాళ్ళకు స్టైఫండ్స్ లాగా ఏమైనా ఇస్తారా, ట్రైనింగ్ ఇస్తారా?
ట్రైనింగ్ కాదు, డైరెక్ట్గా జాబ్స్ కంపెనీస్ తీసుకుంటున్నారు. కంపెనీ వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా జాబ్లోనే ఇనిషియల్గా వాళ్ళు ఇండక్షన్ ట్రైనింగ్ అని ఉంటుంది. సో వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళ ప్రాసెస్ ఏంటంటే ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత జాబ్లో తీసేసుకుంటారు డైరెక్ట్గా. Thank you.
ప్రస్తుతం మనతో యాక్సిస్ బ్యాంకుకి సంబంధించినటువంటి సార్ ఉన్నారు. ఇక్కడ వారు ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు ఏంది అనేది వారిని అడిగి తెలుసుకుందాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు నరేష్ అండి. సో ఇక్కడ మేము యాక్సిస్ బ్యాంక్ కోసం వర్క్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మీకు ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ కావాలా, any discipline, B S C, B Com, B B A, any graduation ఉన్నా ఓకే, పాస్అవుట్స్. సో వాళ్ళకి customer support voice process role కోసం తీసుకుంటున్నాము. సో వాళ్ళకి వచ్చేసి good communication skills in English and Hindi మాత్రం compulsory. So Telugu optional, manageable. And వాళ్ళకి వచ్చేసి శాలరీ ఫోర్టీన్ థౌజండ్ వరకు ఇస్తాం, take home plus incentives. And వాళ్ళకి two way cab facility provided up to thirty kilometers from the office radius. Office వచ్చేసి పోచారంలో ఉంటుంది. అక్కడ నుంచి థర్టీ కిలోమీటర్స్ రేడియస్లో వస్తుంది. పికప్ పాయింట్స్, డ్రాప్ పాయింట్స్ ఉంటాయి. ఆ డ్రాప్ పాయింట్స్ సెలెక్ట్ చేసుకోవాలి వాళ్ళు.
ప్రస్తుతం ప్రస్తుతం మన దగ్గర ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి?
వేకెన్సీస్ అంటే ఉన్నాయి సార్, ఈజీగా ఎయిటీ ప్లస్ వరకు ఉన్నాయి ఈజీగా వేకెన్సీస్ వచ్చేసి. So we are looking for the skill candidates. Hindi, English వచ్చిన వాళ్ళు, బాగా మంచిగా వచ్చిన వాళ్ళు కావాలి సార్ మాకు. So six days of working, rotational shifts ఉంటాయి సార్ మాకు. ఇది జాబ్ డిస్క్రిప్షన్.
ప్రస్తుతం ఇప్పుడు వేరే ప్రాంతాల నుంచి కూడా జాబ్ చేయాలని ఇంట్రెస్ట్తో చాలామంది నిరుద్యోగులు ఉంటారు. వాళ్ళ అలాంటి వాళ్ళకి మీరు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారా?
వాళ్ళకి వచ్చేసి ఫస్ట్ ఇప్పుడు డ్రైవ్స్ అయితే ఇప్పుడు అవుతున్నాయి. ఫస్ట్ నిర్మాణ్ ఫౌండేషన్ నుంచి కానీ లేకుంటే ఇట్లా ఫౌండేషన్ నుంచి రిజిస్టర్ కమ్మనండి. వాళ్ళకి రిజిస్టర్ అయ్యాక మాకు వాళ్ళ నుంచి మాకు కాంటాక్ట్ వస్తుంది. మేము వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటాం సార్ మేము.
Thank you.
Job మేళకు సంబంధించి మనకు ఒక ఇక్కడ ప్రస్తుతానికి జాబ్ మేళలో పాల్గొంటున్నటువంటి ఒక యువతి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, మీ అభిప్రాయం చెప్పండి జాబ్ మేళకు సంబంధించి.
మా ఐఐటిఎం డిగ్రీ కాలేజ్లో రావడం అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇది first time. As a student of I I T M Degree College, I'm feeling proud. And first of all, thank you for my principal Padmareddy sir and Babulreddy sir, for my teachers also. I'm feeling proud as a student of I I T M Degree College. ఇవాళ మా కాలేజ్ తరపున ఇట్లా ఫైవ్ కంపెనీస్ వాళ్ళు ఇంటర్వ్యూస్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా, గర్వంగా ఫీల్ అవుతున్నాం. యాజ్ అ స్టూడెంట్ నేను ఇంటర్వ్యూ చేసిన ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ నుంచి. Axis Bank is a very good because we improve our communication skills and technical skills. బ్యాంక్లో అంటే మనకి పేపర్లెస్ పేపర్లెస్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ అయితే ఈజీగా ఉంటుంది. మన గ్రోత్ని అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
Okay, our company is a Witix company. So this company is a private limited company organized అనమాట. So our company is uh, hiring the students of plus two students uh, who are plus two or graduated like that. So our company is going to offer them like uh, three to seven lakhs per annum. So per month we are going to pay them like sixteen thousand. There we are also going to have E F, P Fs along with them. So we are checking their communicational skills for um, uh, what mutually spending the time along with the team members and all of those things. And we are also checking their um, critical thinkingness, how they are thinking, how they are moving along with us, like that.
Qualification ఏమి ఉండాలి?
Ten plus ఉండాలి, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఉండాలి వాళ్ళు, లైక్ గ్రాడ్యుయేషన్ అయినా పర్లేదు. ఏంటంటే వాళ్ళు మాట్లాడే పద్ధతి, ఆ, ఎలా ఉంటున్నారు, ఒక ప్రాబ్లం వస్తే ఎలా ఫేస్ చేయగలరు, వాళ్ళు ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తారు అనేది అనమాట.
ఘట్కేసర్లోని ఐఐటిఎం డిగ్రీ కళాశాలలో ఈరోజు Mega Job Mela నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళకు సంబంధించి రెండు వందలకు పైగా నిరుద్యోగులు ఇక్కడ పాల్గొన్నారు. అదేవిధంగా ఐదుకు పైగా కంపెనీలు పాల్గొన్నాయి. అందులో ఎస్విఎస్, యాక్సిస్ బ్యాంక్ వాళ్ళ చాలా వరకు కూడా ఉద్యోగాలు చాలామంది కూడా పొందారు. ఇంటర్వ్యూస్ కూడా చాలా పవర్ఫుల్ ఇంటర్వ్యూస్ కూడా ఎక్కువ తీసుకొని చాలామంది కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. జాబ్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే కళాశాల ఇంకా ప్రతి నెల కూడా ఈ విధంగానే Job Mela నిర్వహించాలని చెప్పేసి స్టూడెంట్స్ వచ్చినటువంటి వారందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా కళాశాల యాజమాన్యానికి వారు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ కార్తీక్ వర్మతో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.